అంటే మీ సైజు వేరు, నా సైజు వేరు కదా.
అలాగా ఏమండి మరి కానీ ఒకటైనందువల్ల ఏమంత అందంగా లేదు తెలుసా?
ఒకటేంది, రెండేంది, మూడేంది, మొత్తం మీ దగ్గరగా ఉంచుకొని చూసుకోండి.
అబ్బా, మీ వేళ్ళకుండగా వాటి నాణ్యం నాకెలా తెలుస్తుంది? మీరు ఒక్కొక్కటిగా ఇస్తుంటే పెట్టుకొని చూస్తాను.
అది అది కాదులేండి, అదే మళ్ళీ ఇస్తారు కదా.
అలా బాధపడుతున్నారు ఎందుకు? మీరు నవ్వుతుండండి, మీరు బాధపడితే మీ మొహం నేను చూడలేను.
అభ్యాసం మనకు మన ఎనికిడికి వచ్చేవాడు కూడా బాగలేదండి, మన ఎనికిడికి వచ్చేవాడు కూడా బాగలేదు.
సరేలే ఇవ్వండి. ఏమండి ఇవ్వండి. ఇందాక ఏదన్నారుగా, మీరు వచ్చి మా వేళ్ళకు పెట్టమన్నారుగా.
మళ్ళీ పోయేటప్పుడు మళ్ళీ ఇస్తాము.
మీరు వచ్చి మా వేళ్ళకు పెట్టండి, మరలా మీరు మీ ఇంటికి వెళ్తారే అప్పుడు మేము మీకు పెట్టి పంపిస్తాంగా.
ఇంత నమ్మకంగా చెప్పినప్పుడు మనసు ఉన్నాడు ఇవ్వండి.
నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి. అంటే ఏంటి చెయ్యి అనుకున్నావా లేకుంటే గడ్డ అనుకున్నావా? ముసక ఏమండి, ఇటుక పిల్లలు పిసికినట్టు ఇట్లా పిసుకున్నావు, చెయ్యి అనుకున్నావు ఏమనుకున్నావు?
అదే అది కాదండి, ఉంగరం వేసేటప్పుడు పట్టుదలగా వ్యవహారం అలా వచ్చింది.
అమ్మో ఏమండి మీరు సామాన్యులు కాదు. అయినా ఒక్క ఉంగరాన్ని పెట్టి అలా నొక్కుతున్నారే, మొత్తం ఉంగరాలను పెట్టి నొక్కారంటే నా బ్రతికి ఏం కావాలండి? నిదానరా నిలిపేకురా. మనసేలై ఉలవము మోహన ఇంత దాగినదా ఇంత
మొత్తం పెట్టా, ఉంగరాలు మొత్తం పెట్టా, రెండో వాడు తెలియకుండా పెట్టేవారు.
ఏమండి ఎంత బాగున్నాయో.
ఎందుకు బాగుండండి? ఒరిజినల్ కూడా ఎందుకు బాగుండదు? లోకల్ సొమ్ము ఎందుకు బాగుండదండి?
ఏయ్ ఏంటి లోకులు కాకులు
ఉంగరాలు ఎందుకు బాగుండదు?
మరి వీటిని నాకు ఇచ్చినట్లుగా తెలిసిన మీ రంగనాయకి మిమ్మల్ని బ్రతుకునివ్వదేమో.
Who is that fellow? That is my will.
మేము మీ ఓన్, మీ సొంతం.
అవి నా ఓన్, నా సొంతం, నా ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటా.
అయితే నేను ఉంచుకుంటా.
వామ్మో, అనవసరం నోరు జారేం చేయాలి, అనవసరం.
అమ్మో
డాక్టర్ గారు మాట విన్నాం, దెబ్బతిన్నాం, అయిపోయింది, అయిపోయింది ఎవరు దెబ్బ.
ఏంటండి
మళ్ళీ అసలు కొట్టుకాడికి రాని కొంపకు రాని.
ఏంటి మీలో మీరే మాట్లాడుకుంటున్నారేంటి?
ఏం లేదండి, నా ఒంట్లో ఏం బాగలేదండి. నా గుండె ఆరోగ్యము బలహీనం తక్కువగా ఉంది.
ఇందాక మా ఇంటికి వచ్చినప్పుడు బాగున్నారే.
ఇప్పుడైనా ప్రారంభమైంది లవ్.
ఏం కాదు, లవ్వా? లవ్ అంటే ప్రేమేగా. ఆ ప్రేమలోని బాగా నవ్వాలి. నవ్వండి నవ్వండి, అబ్బ నవ్వండి.
ఏమండి, నా జన్మలో నేను
పరువాల వాకిలి ప్రవహించి ఏమని ప్రభవించి ఆమని
ఈ పూట పూర్తిగా ముస్తాబైనావు. ఏమిటి కథ?
ప్రస్తుతం తగిలినది తెలిసినదా?
వచ్చిన నాకు ఎంత ముక్కు పట్టుకు వచ్చావు.
అవునవును, ఎవరి మాటలు వారికి ఇంపుగా ఉంది. ఈ పూట ఎవరు తప్పక పైకమిచ్చనన్నారని నమ్మకముగా చెప్పి వెళ్ళిపోయినందులకు మా అమ్మ నోరు కట్టవచ్చును కదా అని మహా సంతోషముతో ముస్తాబై కూర్చున్నందులకు కలిగిన ఫలమి అది ఏమి పాపమో కాని మీ మగవారు మా ఆడవారిని నమ్మని నమ్మరుగా.
ఏ చండాలుడు, ఏ చండాలుడు నిన్ను నమ్మని వాడు నిర్మూలమైపోవు.
హాస్యమున కన్నా మాట అంటారు కేంద్రం.
హాస్యమా? హాస్యములకు హద్దులుండవులేనండి. వడలమండు హాస్యమా ఏమిటి?
పోలిము పొరపాటు కానీ అతను ఎందుకు వచ్చాడు?
కానీ అతనెవరు?
అతనే ఆ సుబ్బారావు.
అమ్మా, ఆ సంగతి ఈయనకెవరు? ఆ సంగతి మీకెవరు చెప్పినారు?
నేను చూచిన వీధి గుమ్మమున పట్టినతో మీ అమ్మ కడపలు వస్తున్నానని పెరటి గుమ్మం కడకు వచ్చరికి తటాల తలుపు తెరుచుకుని బడాలు బయటకు పెట్టినాడు. ఆ పాటు నన్ను చూసి అతను చూసి నేను తెల్లపోయినా. అతనికి అనుమానం కుదురుతున్నట్టు కోడి నాటుకు కొంత దూరం కూడా వెంట వెళ్ళినా.
కొంత దూరం వెళ్ళారు కదా, మరి ఎందరికి ఏపించండి అతను అడగలేకపోయినా?
అడిగినా మేళము కొరకు వచ్చినా అని చెప్పినాడు.
చెప్పాను కదా, ఇక మీ సందేహం ఏమిటండి?
నా సందేహమా?
ఆ
చెప్పిన కోపించుకున్నాను కదా.
కోపం ఎందులకు? నా ఎందేమైనా పాపం ఉండిన కదా.
శాభాష్, అది మాట. ఇదిగో ఇప్పుడు చెప్పిన వినుము. మేళము కొరకు వచ్చిన వాడు విచ్చలవిడిగా వీధి గుమ్మను పోక
ఆహా,
వెదరచూ పెరటి దానిని పోట వెళ్ళిన నా సందేహం. అదిగో మకం చిక్కిస్తున్నావు, అప్పుడే వచ్చింది కోపం.
ఇంకనేమి మీ మనసులో మళ్ళీ ఉండనే ఉన్నది. మరి ఆ సంగతి కూడా అతన్ని అడగలేకపోయినా?
నీ ఎంతలో నాకు బాల్య మిత్రుడు ఒకటి బహుకాల సమావేశమందు కుశల ప్రశ్నలు చేయించుకుపోయింది. అందువలన అడుగుకు అవకాశం కుదరలేదు.
అట్లయినా నేనే తెలిపాను. మేళం గురించి మాట్లాడకే మా అమ్మ అతనిని మేడ మీదకి వెంట పెట్టుకుని వచ్చింది. ఇంటికి వచ్చిన వారికి మర్యాద చే ధర్మం కదా.
అవును.
కూర్చున్నమని కుర్చీ వేసి తాంబూలమేయగా అతనేమో వచ్చిన పని విడిచిపెట్టి అధిక ప్రసంగం మొదలు పెట్టానండి.
ఎవరా సుబ్బారావు? వాడి పని రేపు చెబుతాలే.
అంత నాకు చిరా కలిగి మేడ దిగి చక్కా పోయింది. అమ్మ నా మనసు కనిపెట్టి తోడు చూపుతున్న మిష మీద అతని దొడ్డులను తీసుకుపోయి ఆ దారిని ఆ వరకు సాగనంపుతుంది. మీరు నమ్ముడు నమ్మకండు నడిచిన సంగతి మాత్రం ఇంకే.
వేరే మకమా, నీ మాట వేదముగా నేను ఎప్పుడు నమ్మలేదు. నీవు నాతో నడిచినంత అబద్ధమాడవనియే నా నమ్మకం.
మీ తోడనే కాదు, నేనెవ్వరి తోడను అబద్ధమాట. చింతామణి ఈ కులమును పుట్టవలసినది కాదని చిన్నలు పెద్దలు సాగించటకి ఇదే కారణం.
సందేహమేమి? ఎవరి మాట వేయాలి? నేను నిన్ను ఎన్నిసార్లు శాసనతో చింతామని ఎందరు లేరు, ఎందరు లేరు వారవన దేశను ఇప్పురమలు కల్లలు కందువ మాటలను విరులగాలగి
గాలని చేయుచు
గొడబోకుగా
ఆహా
గొడబోకుగా వందలు వేలలు గుండు గురువాలను ఎందరు లేరే. కానీ విశుద్ధ వృత్తి చందములను విశుద్ధ వృత్తి చందములను గుణాముల విచారణ చల్కడి వారు కలిగిరే.
కాగానే.
పేరేందమ్మా?